ఈ రోజు మెదక్ పట్టణంలో మునిసిపాలిటీ నందు నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ కార్యక్రమంలో పది వార్డు కాంగ్రెస్ అభ్యర్థి చింతల లక్ష్మి స్వరాగిని దిలీప్ నామినేషన్ వేయడం జరిగింది. అంతేకాకుండా తనను గెలిపిస్తే వార్డు అభివృద్ధిని చేస్తానని విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
గౌరవనీయులు మన ప్రియతమ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు సార్ గారికి, గౌరవనీయులు మన మెదక్ ఎమ్మెల్యే రోహిత్ అన్న గారికి మరియు మా మామయ్య చింతల నరసింహులు గారికి, ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నేను నా పేరు చింతల లక్ష్మీ స్వరాగిని. నేను పదో వార్డు నర్స్కేడ్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థినిగా ఈ రోజు చివరి నామినేషన్ వేశాను. ప్రజలందరి ఆశీర్వాదంతో నేను గెలుస్తానని, నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. మన ఎమ్మెల్యే గారు మన మెదక్ కోసం ఎంతో అభివృద్ధి సంక్షేమ పథకాలను అమల్లోకి తీసుకొచ్చారు. ఆ ఆ, రోడ్డు రవాణా మరియు ఆ, ప్రజలకి, పేద ప్రజలకి విద్య, వైద్య సదుపాయాలను అందించారు. అదే విధంగా మహిళల భద్రత మరియు మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలను అమలులోకి తీసుకొచ్చారు. అదే విధంగా మన ఆ, యువతకి ఎన్నో ఉద్యోగ అవకాశాలను, ఉపాధిని కల్పించారు. మన మెదక్ అభివృద్ధి కోసం ఎంతో పాటుపడ్డారు. అదే విధంగా మేము పదో వార్డు నర్స్కేడ్ ఆ, కు కూడా అభివృద్ధి పథకాలను తీసుకొస్తామని, మా వార్డు కోసం ఎంతో కృషి చేస్తామని, ఆ, ఉన్న సమస్యలన్నీ తీర్చుతామని ప్రజాముఖంగా నేను మనవి చేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, సమస్త ప్రజానీకానికి, పెద్దలకందరికీ, నా అన్నదమ్ములకు, అక్కచెల్లెలకందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.